india vs England మధ్య జరిగిన రెండవ టీ20లో ఇంగ్లాండ్పై 2 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 9 వికెట్లు నష్టపోయి 165 పరుగులు చేసింది. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 8 వికెట్లు కోల్పోయి 166 పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే సంజు శాంసన్ 5 పరుగులు, అభిషేక్ శర్మ 12 పరుగులు, తిలక్ వర్మ 72 పరుగులు, సూర్యకుమార్ యాదవ్ 12 పరుగులు చేశాడు. అయితే చివర్లో తిలక్ వర్మ ఒంటి చేత్తో టీమిండియాను గెలిపించాడు. ప్రారంభంలో వికెట్లు పడ్డా తిలక్ వర్మ మాత్రం ఎటువంటి భయం లేకుండా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు భారీ విజయాన్ని అందించాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై టీమిండియా మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు కొందరు మాజీ క్రికెటర్లు.